అందుకని అజరామజరం ఇప్పుడు ఎప్పటికీ కలకాలం అలా ఉండిపోయిన పాటలు అవి.
అవునండి.
ఎప్పుడు వినండి, ఎప్పుడు ఇప్పుడు విన్నా కూడా అన్ని పనులు మానేసి అలాగా ఆ పాటలే వింటుంటున్నాను. ఇదంతా వాళ్ళు ఇచ్చినటువంటి మహా మహా గొప్ప అది ఒక మాన్యుమెంట్స్ మనకి.
మాన్యుమెంట్స్, వాళ్ళే మాన్యుమెంట్స్, ఇంక వాళ్ళ పాటలు మాన్యుమెంట్స్.
ఎస్ ఎస్ ఒక రకం చెప్పనా, నేను కమర్షియల్ కంపోజర్. నేను కమర్షియల్ ఇప్పుడు నాకు ఎలా ఉంటుంది, నాన్నగారిలా చేయాలి, పెండెలగాలా చేయాలి, ఘంటసాలగాలా చేయాలి, ఒక కసి ఉంటుంది లోపల. నేను వచ్చేసరికి ఆ కాలం లేదు అక్కడ, అది వెనక్కి వెళ్ళిపోయింది. అలా చేస్తే నేను వెనక్కి పడిపోతాను మళ్ళీ. అందువల్ల నేనేది నాకుంటూ నేను తెచ్చుకుని ఒక టెక్నిక్ తెచ్చుకుని నేను రాజు మేమిద్దరు వర్క్ చేసి
ఎస్, బాగా స్ట్రగుల్ ఫేస్ చేశారండి ఈ షిఫ్ట్లో.
బాగా స్ట్రగుల్ అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్ కాదు, మేము గోల్డెన్ స్పూన్స్, వాడిగా రాజు గాని నేను కానీ.
ఫైనాన్షియల్ కాదు సార్. అవును,
మా నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు గారు గొప్ప music director. అసలు తెలుగు జాతికే ఒక ఆయన పాటలు ఒక తెలుగు పాట అంటే రాజేశ్వరరావు అన్నట్టు ఉండేది.
అంతే అంతే.
అటువంటి మహానుభావుడికి నేను తనయుడిగా పుట్టడం నా అదృష్టం.
Yes sir.
Okay, నేను వచ్చేసరికి నేను నాన్నగారిలా చేయలేకపోయాను. చేయడానికి సత్తా ఉన్నా కూడా, అంటే ఆ మహానుభావుడు అంత కాదు, ఆ టింజ్ నాన్నగారి టింజ్ని చేద్దాం అనేసరికి కొంచెం అవుట్డేట్ అయిపోతుంది, కాలం మారిపోతుంది.
టింగ్. అవునండి,
మారిపోయేటప్పుడు నేను ఆ టింజ్ చేశాను అనుకో, ఇంకా ఓల్డ్ కొడుతున్నాడమ్మా అని తీసి పారేస్తారు. ఇండస్ట్రీ కదా, మీకు తెలుసు కదా, ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరి దగ్గర ఎప్పుడు వేడి వేడిగా సరుకుందో, ఎవడు సక్సెస్ ఇస్తాడో సక్సెస్ బట్టి వెళ్తుంది ఇండస్ట్రీ.
వెంటనే వెంటనే. ఆ మూమెంట్లో అసలు మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, ఎందుకంటే పక్కన చక్రవర్తి గారు స్టిల్ రూలింగ్, మహాదేవన్ గారు ఉన్నారు, అండ్ ఇళయరాజా వాజ్ ఆల్మోస్ట్ అప్పుడే
యా, అదే సగం మాకు భయం అనమాట లోపల. ఇప్పుడు ఇళయరాజా ఉన్నారు, మా గురుగారిది అయిపోయింది ఆల్మోస్ట్, చక్రవర్తి గారు అయిపోయిన తర్వాత మేము వచ్చాం, ఆ ప్లేస్ మేము క్యాప్చర్ చేసాం.
ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి. అవును, ఎస్,
చక్రవర్తి గారి ఎరా అయిపోతుండగా ఇంకోటి ఎవరికి వెళ్లకుండా ఆయన శిష్యులుగా మేమే క్యాప్చర్ చేసాం ఆ ప్లేస్ రాజ్కోటిగా.
మీరే క్యాప్చర్ చేశారు. Yes,
Yes, we are the busiest music directors in South India both those days.
అవునండి,
A poster చూసినా మా పేరు ఉండేది మా గురుగారి తర్వాత.
అవును. మీ మ్యాగజైన్ కవర్ పేజీలు వచ్చేసారు మీరు.
మీరే కదా వేశారు కవర్ పేజీలు వేసి. అసలు రాజ్కోటి అంటే ఒక బీభత్సం అదే తమిళ్లో ఇళయరాజా గారికి అంత క్రేజ్, ఆయన మొత్తం కటౌట్లు కట్టి పాలాభిషేకాలు చేసేవారు ఆయనకి.
మేము అసలు ఏ పేపర్ చూసినా
మాకు అంత సీన్ లేదు, కానీ ఇది తెచ్చింది మీరే మాకు. ఫస్ట్ మ్యాగజైన్లో ఫ్రంట్ పేజ్లో కదా, cover page back జ్యోతి చిత్రమా సితారా శివరంజని దాసనారాయణ గారు.
cover page, back cover page అసలు. శివరంజనికి అప్పుడు అది అప్పుడు మంచి క్రేజీ మ్యాగజైన్ కదా, దానికి కవర్ పేజ్ వచ్చింది మీది.
యా యా మేము అన్ని పట్టించుకున్నాం కాదు నాగేంద్ర.
కానీ నాకు తెలుసు కదా
మాకు ఎంతసేపు భయం ఏంటంటే ప్రతి పాట ఇది హిట్ అవ్వాలి, హిట్ అవ్వాలి, రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వాలి, ఇక్కడ మాకెక్కడ బ్యాండ్ నేమ్ రాకూడదు, ఈ మూడింటి మీదే.
what was your major challenge sir? ఎందుకంటే నాకు మీరు ఇందాక చెప్పినట్టుగా it is not so easy.
ఒక మనిషి, ఒక టెక్నీషియన్ కొత్తగా వచ్చాడంటే ఆ టెక్నీషియన్ ఎస్టాబ్లిష్ అయ్యి సక్సెస్ అయ్యి ఒక రేంజ్కి రావాలంటే అది ఆల్మోస్ట్ ఒక పురుడులాగా, ఒక డెలివరీ, ఒక మదర్ ఎలాగైతే డెలివరీ ఇస్తుందో అలాంటిదే.
ఉల్లగే అంతే. అంటే ఛాలెంజ్ అంటే మటుకు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు తనయుడు, నేను కొడుకుని. అక్కడ నేను ఎక్కడ పడకూడదు. అలాగే టీవీ రాజు గారి కొడుకు మా రాజు, మా ఇద్దరికి ఆ ఒక్క ఛాలెంజ్ ఉండేది ఇద్దరికి.
రాజు, అది ముందు ఛాలెంజ్,
ఫస్ట్ ఛాలెంజ్. మన తండ్రుల పేరు చెడగొట్టకూడదురా మనం, దాన్ని ఎలా తీసుకురావాలో చెప్పి అన్ని రకాల మసాలాలు చేసాము, ఎలక్ట్రానిక్ చేసాం, వెస్టర్న్ చేసాం, క్లాసిక్స్ చేసాం మేము. నేను రాజు ఎన్ని అంటే అన్ని రకాల మ్యూజిక్ చేసాం మేము.
అవును, అయ్యో అయ్యో.
చేసాం. ఎక్కడ మేము క్లిక్ అయ్యింది? మాస్కే క్లిక్ అయ్యాం బాగా. అప్పట్లో మాసే ఎక్కువ.
Start music.
అగ్గిలాంటి నీ అందాలు రగిలించగానే ఈ చన్నీళ్ళు ఆవిరావిరైపోతాయి సౌందర్యమా.
ఎప్పుడైతే కేవీ మహాదేవన్ గారు వచ్చిన తర్వాత ఆయన ట్రెండ్ మార్చేసాడు. ఇప్పుడు నాన్నగారు, పెండ్యాల గారు, ఘంటసాల గారు, ఆదినారాయణ గారు ఆ టైంని ఒక ట్రెండ్ మార్చింది కేవీ మహాదేవన్ గారు. వచ్చి ఆ గోదావరి గట్టు ఉంది ఆ పాటలని మామూలు ఒక ట్రెండ్ మార్చాడు ఆయన వచ్చి.
మామ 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 పాట, అవును
ఒక సింపుల్ పాటలు, ఈజీ అంటే ఆతిరేయ గారు ఆయన కాంబినేషన్, అదేదో చక్రవర్తి గారు వేటూరి గారు ఆయన కాంబినేషన్, వాళ్ళకి ఇద్దరు కాంబినేషన్. ఆ తర్వాత మాకేమనిపించిందంటే ఈ ట్రెండే రిథమిక్ క్యాచీగా ఉండాలి, పల్లవి అంటే క్యాచీగా ఉండాలి, ఇన్స్టెంట్గా ఎక్కిపోవాలి. అది మేము ప్రాక్టీస్ చేసాం టక్కనే. అది గురుగారి దగ్గర నుండి వచ్చింది ఆ కంపోజింగ్ నాలెడ్జ్. ఒకసారి నేను కంపోజ్ చేస్తాను, రాజు కంపోజ్ చేస్తాడు, అలా ఇద్దరు కూర్చొని దాన్ని ఇంకా వర్క్ చేస్తాం బాగా. ఎంత వర్క్ చేయాలో వర్క్ చేస్తాం పాటని. ఏదో నోటికి వచ్చి కొట్టేసి ఇది ఓకే పని అయిపోయిందిరా అని కాదు. ఓయమ్మ ఒక పాటకి ఎన్ని రోజులు స్పెండ్ చేస్తాం తెలుసా మేము. పల్లవి అందరికి వినిపిస్తాం అనమాట. అంటే అప్కమింగ్ కదా మేము.
అవునండి.
ఇప్పుడు నీ ఫోటోలు వినిపిస్తుంటాం, నాకైతే ఎలా ఉందో మా పాట అంటే, నువ్వు ఏదన్నా కొంచెం పాజిటివ్గా చెప్తే ఒక ధైర్యంగా ఉంటుంది. ఏదైనా మైనస్ చెప్పానుకో అబ్బా ఏదో ఉంది ఇది బ్యాడ్ అనేది మళ్ళీ అన్ని మార్చుకొని అలాగలా చేసి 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 మేము చిన్న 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 సినిమాలు చేసామమ్మా. ఆ చిన్న చిన్న సినిమాలు మేము ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసాము.
అదే సాగరు మన కాట్రగడ్డ ప్రసాద్ గారి సినిమాలు అంతకన్నా ముందు.
మాకు అంతకన్నా ముందు సుబ్బరాజు గారని ఆయన చిన్న చిన్న సినిమాలే అప్పట్లో చాలా లీస్ట్ సినిమా లేదు, ఒక సినిమాకి ₹1,00,000 మిగిలితే చాలా అన్నట్టు తీసే సినిమాలే ఆ రోజు.
అదేలేండి.
అటువంటి సినిమాలకి మాకు అవకాశం వచ్చింది. మేము ₹1,00,000 కాదు, మేము ఆ రోజుల్లోనే బాహుబలి లెవెల్ ఊహించుకొని చేసేవాళ్ళం మేమిద్దరం. మాకు ఆపర్చునిటీ కదా, అవకాశం.
అవును.
అందువల్ల అలా చేసేవాడు. ప్రతి పాటని ఎలక్ట్రానిక్స్ తోటి ఒక 7-8 కీబోర్డులు పెట్టి, మాకు డబ్బు ఇవ్వకుండా పర్లేదు, మాకు పాట ఖర్చు పెట్టాలి, పేరు రావాలి.
పేరు రావాలన్న తాపత్రయం.
మేము రెమ్యునరేషన్ గురించి నెవర్ ఎక్కడ ఇప్పటికీ నువ్వు ఇండస్ట్రీలో అడుగు, you can ask any producer, మేము రెమ్యునరేషన్ అయినా డిమాండ్ చేసామని అడుగు ఎవరినన్నా.
లేదండి, మీ దగ్గర కంప్లైంట్ లేదు అసలు.
నెవర్ నెవర్.
మీరు బాగా పీక్లో ఉన్నప్పుడు కూడా
మేము పీక్స్లో ఉన్నప్పుడు కూడా I never demand. అంటే పోనీ ఏముంది, అందరూ బాగుండాలి అన్నట్టు.
మీకు వర్క్ వస్తే అదే మీకు రెమ్యునేషన్లో ఫీల్ అయ్యారు.
అంతేగాని అదే రెమ్యునరేషన్, అదే రెమ్యునరేషన్.
నాకు గుర్తుంది అసలు.
ఎందుకంటే అలాగే మేము పెరిగాం కాబట్టి, అంటే ఒక గోల్డ్ నాన్నగారు అలా పెద్ద మాకు పెద్ద ఇల్లు, మాకు కార్లు, అలా పెరిగాం.
ఎస్,
కానీ మిగతా వాళ్ళు అలా కాదు, అందరు కష్టపడి వచ్చిన వాళ్ళు. They know the value of the money. మాకు డబ్బు వాల్యూ తెలిసేది కాదు, అందువల్ల మేము డిమాండ్ చేసేవాళ్ళం కదా, అంతేగా మాకు అన్నీ జరిగిపోతుంది. కానీ మా పాటలు మటుకు అక్కడ మటుకు కాంప్రమైజ్ అవ్వం.
అవును,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రీ రికార్డింగ్ చేసేటప్పుడు కానీ అక్కడ కాంప్రమైజ్ అయ్యేది క్వశ్చనే లేదు.
ఎస్.
ఎవరు బతిమాలైనా సార్ ఇది బడ్జెట్ అవుతుంది సార్, ప్లీజ్ దయచేసి మీరు ఎలాగైనా రెడీ అయ్యింది, అలా చేసిన సినిమాలు ఉన్నాయి. సమ్ టైమ్స్ పిక్చర్ చూడగానే అర్థమైపోద్ది ఇది ఫ్లాప్ సినిమా, ఆడదు, ఎందుకు అనవసరం డబ్బులు ఖర్చు పెట్టించడం అని. అది 2 రోజుల్లో చుట్టేస్తాం. కానీ చుట్టేయడం అంటే మా వంతు మేము చేస్తాం, ఫాస్ట్గా చేసి వైండప్ చేస్తాం.
అంటే వాళ్ళు కూడా ఎక్కువ టైం ఇవ్వరు కదా మీకు,
టైం ఎవరు డబ్బులు అంటే ప్రొడక్షన్ అంటే ఎంత డబ్బు ఖర్చు అవుద్దమ్మా.
కాల్ షీట్స్ లెక్క.
రీ రికార్డింగ్ ఆర్కెస్ట్రా ఒక 60 మంది ఉంటాం, 64 మంది ఉంటాం మనకి ఎప్పుడు రెగ్యులర్గా పర్మనెంట్ ఆర్కెస్ట్రా.
ఎగ్జాక్ట్లీ,
ఇలాగా ఇండస్ట్రీలో ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఫస్ట్ ఛాలెంజ్ ఒక సాలు రాజు గారి కొడుకుగా, టీవీ రాజు కొడుకుగా మీ ఇద్దరు ఛాలెంజ్ అది.
అది ఓవర్కమ్ అయిపోయారు తర్వాత.
అది తర్వాత ఎవడు మనకి ఉన్నాడు అంటే ఇళయరాజా ఒక్కడే ఉన్నాడు మా చుట్టూ. ఇళయరాజాని మనం ఏమాత్రం తగ్గకూడదు అన్నది. మీ ఇద్దరు వెస్టర్న్లో చిన్నప్పటి నుండి మాకు వెస్టర్న్స్ వినేవాళ్ళం. We to try అనమాట. నేను గిటార్ వాయిస్, తన harmony voice, we try some new colour of music those days. అదంతా ట్రై చేయటంలో మాకు కొంచెం అలవాటు అయ్యి ఇళయరాజాను తట్టుకోగలిగాం. లేకపోతే ఆ స్టాండర్డ్కి ఏ కంపోజర్ లేడు ఆ రోజుల్లో. ఒక ఏమైనా ఒక కార్డ్ అరేంజ్మెంట్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక ఇళయరాజా తప్పితే ఆ కలర్ ఎవడు ఇచ్చేవాడు లేడు, వెస్టర్న్ కలర్. మేము ఒక్కలమే ఇవ్వగలం. We proved that, మా ఎక్స్పీరియన్స్లో వచ్చింది.
అవును,
అందువల్ల మేము రావటం రావటం పీక్స్ వచ్చేసరికి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. ఇళయరాజాని వెనక్కి గెంటాము మేము, నేను రాజు వచ్చి తెలుసా.
జరిగింది నాకు తెలుసు.
Yeah, that's a fact. ఆయన అన్ని బిజీగా ఉంటారు. అందరు ప్రొడ్యూసర్స్ కూడా ఎందుకు మనం మన పిల్లలు బాగా చేస్తున్నారు కదా అని మన ఇండస్ట్రీ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసింది బాగా. అటు చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, అటు హీరోస్, ప్రొడ్యూసర్స్, ఎవ్రీబడి ఎంకరేజ్ చేస్తారు. బాగా చేస్తున్నారు రాజ్కోటి, దంచేస్తున్నారు రా వాళ్ళు అనేసి అందరు. ఎందుకంటే అప్పుడు ట్రెండ్ అది, ఒక కొత్త ఒరవడిని తెచ్చాము మేము, న్యూ ట్రెండ్ని.
అవునండి,
ఆ ట్రెండ్ తర్వాత తర్వాత అందరికీ ఇప్పుడు మణి కానీ, రెహమాన్ కానీ, హారిస్ జయరాజ్, తమన్, ఇంకా దేవి, వీళ్ళందరూ ఆ ట్రెండ్ తోటే వచ్చారు వీళ్ళందరూ.
మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా సార్.
అంతేగా అంతేగా అది
ఇప్పుడు విజయ గార్డెన్స్ లో రామాను, మణిశర్మ, నేను, అమ్ము, అందరూ గుంపులో గోవింద.
అందరూ అక్కడే. మేమంతా చక్రవర్తి గారి దగ్గర వచ్చాం.
అలా వాళ్ళు మా దగ్గర నుండి అన్ని నేర్చుకుంటే ఎవరో నేర్చుకుంటారుగా.
అవును సార్.
నేర్చుకుని వాళ్ళు వాళ్ళు వాళ్ళ మంచి స్టేజ్కి వచ్చారు.